అందరికీ నమస్తే అండి. నేను Doctor Venkatesh Babu from VHeal Non Surgical Spine Centre. So ఈ రోజు వీడియోలో అందరికి ఒక గుడ్ న్యూస్ చెప్దామని ముఖ్యంగా ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో ఏంటంటే, ఎవరైతే పేషెంట్స్ నడుము నొప్పితో, మెడ నొప్పితో, డిస్క్ ప్రాబ్లమ్స్ తో బాధపడుతూ అమౌంట్ అడ్జస్ట్ కాక ట్రీట్మెంట్ కి వెనకడుగు వేశారో వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అండి. సో మన యానివర్సరీ సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనం యానివర్సరీ ఆఫర్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో మా వార్షికోత్సవ సందర్భంగా డిసెంబర్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు ఈ ఆఫర్ అనేది అవైలబుల్ గా ఉంటది. సో ఈ డేట్స్ కొద్దిగా గుర్తుపెట్టుకోండి. కొంతమంది పేషెంట్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. పాత వీడియో చూసి, అంటే మా లాస్ట్ ఇయర్ వీడియో చూసి ఆ డేట్స్ అనేది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి వస్తున్నారు అనమాట. సో మళ్ళీ చెప్తున్నాను డేట్స్, డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు మన ఆఫర్ అనేది అవైలబుల్ గా ఉంటుందండి. సో ఈ వీడియో చాలా వరకు ఎవరైతే ఉపయోగపడుతుంది అనిపిస్తుందో వాళ్ళందరికీ షేర్ చేయండి. చాలా మంది పేషెంట్స్ కి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ఇంకేదైనా డౌట్ ఉండి ఇంకేదైనా డీటెయిల్స్ మీకు కావాలంటే కింద కనపడే నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేసి మీ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు. Thank you. ఈ ఆఫర్ అందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.